హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే మన కొత్త పెన్షన్ పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడు మనకైతే వస్తాయని చాలామంది ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే ఈ రోజు వచ్చేసి బుధవారం మార్చి పంతొమ్మిదో తారీఖున ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి అయితే మన ఆసరా చేయూత కొత్త పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఏ నెలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎంతవరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎవరైతే ఆసరా పెన్షన్దారులు మీరు ఆసరా చేయూత పథకం గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటే వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ ద్వారా అయితే పొందవచ్చు. ఓకేనా? సో ఫ్రెండ్స్, ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులు దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల మంది ఉన్నారండి. సో వీళ్ళందరి కోసం గతంలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో హామీలు అయితే ఇచ్చింది. హామీల ప్రకారంగా కొన్ని పథకాలు అయితే అమలు అయితే చేసింది, మరి కొన్ని పథకాలు అయితే చేయలేదు. సో ముందుగా చూసుకుంటే ఆసరా చేయూత పథకం ప్రారంభిస్తామని గతంలో ఎన్నోసార్లు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. కానీ మనకైతే అప్డేట్ ఇచ్చిన ప్రకారంగా పథకాలు అయితే ప్రారంభం అయితే కాలేదండి. హామీ ఇచ్చిన విధంగానే పథకాలు అయితే ప్రారంభించామని మనకైతే మార్చి నెల నుంచి రావాల్సిన ఏదైతే ఆసరా చేయూత పథకాల డబ్బులు అయితే ఉన్నాయో దాంట్లో ముందుగా చూసుకుంటే వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులకి అయితే ఆరు వేల పదహారు రూపాయలు విడుదల చేయడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒప్పుకుందని మనకైతే సీతక్క గారు ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే ఈసారి ఏదైతే మనకైతే ఒకటో తారీఖు ఏప్రిల్ అయితే ఉందో దాని రోజు వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి సో ఆ రోజున వచ్చేసి మీకు డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేయండి. దాదాపుగా మనకైతే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఏప్రిల్ ఆరో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో రెండు లక్షల డెబ్బై వేల మందికి అయితే ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకైతే పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి మొత్తానికి అయితే మనం అయితే ఒకటో తారీఖు అయితే వేచి ఉందాం. ఒకటో తారీఖున డబ్బులు వస్తే మాత్రం మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? So thank you for watching. జై హింద్.